మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యము చదువుకుందాము. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. నేను ఐగుప్తీయులకు ఏమి చేసితునో, మిమ్మును గద్దరక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలుతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా, మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా తమకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నయు వారి ఎదుట తెలియపరచెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహిమ స్వరూపుడవైన మా దేవానికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. భూమి ఆకాశములను కలుగజేసిన తండ్రివై ఉన్నావు నాయన. సమస్తము సృష్టించావు తండ్రి, సృష్టికర్తవైన తండ్రివి. భూమి ఆకాశమందున్న సమస్తము కలుగజేసిన దేవుడవు. నేల నుండి మన్ మనుషుని కలుగజేసి జీవవాయువు ఊది జీవించు ప్రాణిగా చేసావు తండ్రి, స్తోత్రములు. అలాగే మనిషి పాపంలో పడిపోతే రక్షించడం నీ కుమారుని లోకానికి పంపించావు ప్రభువా, వందనాలు. మానవునికి రక్షణ ఇచ్చావు తండ్రి, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. అలాగే ప్రభువా, సమస్త యుగములలో సర్వదేవుడు అయి ఉన్నావు, దేవుళ్లకు దేవుడవై ఉన్నావు, దేవతలకు కూడా దేవుడవై ఉన్నావు, సమస్త సృష్టికి కర్తవై ఉన్నావు తండ్రి, స్తోత్రములు. మాకు తండ్రివై ఉన్నావు, మేము మీ ప్రియ బిడ్డలమై ఉన్నాము. రక్షణ మార్గం బోధించడం మాత్రమే కాదు, నీ రెండవ రాకడికి ఏ విధంగా సిద్ధపడాలో కూడా మాకు తెలియచేసినటువంటి విషయాలన్నింటిని బట్టి నీకు వందనాలు. నిర్గమకాండంలో ఉన్నటువంటి యొక్క విషయాలన్నీ కూడా అవగాహన చేసుకోవడానికి ఈ మోషే సుఖోపవాస కాలంలో ఉన్నటువంటి మాకు ఈ మోషే గ్రంథములోని యొక్క విషయాలు మాకు తెలియచేసి, ఇశ్రాయేలు ఏ విధంగా ఈ గట్టు నుంచి ఆ గట్టుకి ఎక్కారో, ఎలాగ కనాను దేశమును ప్రవేశించారో, ఐగుప్తు అనే ఈ లోకాన్ని నుంచి పరమకానాన్ అనేటటువంటి నీ దగ్గరికి మేము రావడానికి మార్గాలు సరళం చేసి మీరు మహిమ, ఘనత, కీర్తి, ప్రభావం పొందమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నీవుగాక ఎవరున్నారు, నేలపై నీ నన్నుగా పాడా నీవుగాక ఎవరున్నారు? చేవలేని నాకు నీవు చేవకలుగా చేయగలవు. నిన్ను నేను విడువను దేవా, నీవు నన్ను దీవించు వరకు. నిన్ను నేను విడువను దేవా. అడుగు వారికి చెదనంచు నాన తీర్చినావు గాన, అడుగు వారికి చెదనంచు. అడిగే దానిను సహాయంబు ఆత్మవయ్యు నాటి తండ్రి, నిన్ను నేను విడువను దేవా, నీవు నన్ను దీవించు వరకు. నిన్ను నేను విడువను దేవా. నాదు ప్రార్థనలన్నీయు నీవు నీదు కృపచే నాలాకించి, నాదు ప్రార్థనలన్నీయు నీవు నీదు సరణిని నిలిపి నన్ను నేర్పుదనరగ రక్షించితివి. నిన్ను నేను విడువను దేవా, నీవు నన్ను దీవించు వరకు. నిన్ను నేను విడువను దేవా. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. ఈ మోషే సుఖోపవాస దినాలలో నలభై అధ్యాయాలు కలిగినటువంటి ఈ గ్రంథాన్ని నలభై రోజులు కూడా రోజుకొక అధ్యాయం చొప్పున మనము ధ్యానించుకుంటూ ఉంటాము. చర్చిలలో, గృహాలలో ఈ నలభై రోజులు కూడా ధ్యానించుకోవడానికి దేవుడు మనకి ఈ గ్రంథాన్ని దయచేశారు. కనుక ఈ గ్రంథము నలభై అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథము. ఈ అరవై ఆరు అధ్యాయాలలో కూడా గొప్ప ఉన్నతమైనటువంటి గ్రంథము, ఎన్నో అద్భుతాలు కలిగినటువంటి గ్రంథము. మరి పదాజ్ఞలు ఇందులోనే ఉన్నాయి, పది తెగుళ్ళు ఇందులోనే ఉన్నాయి. కనుక అన్ని రకాలైనటువంటి విషయాలకు కూడా మరి నిబంధనలన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. ఎన్నో చట్టాలు అంటే కొన్ని జీవోలు అన్నమాట. గవర్నమెంట్ వారు జీవోలు పాస్ చేస్తూ ఉంటారు. దేవుడు ఇశ్రాయేలులకు కొన్ని ధర్మశాస్త్రాలు ఇచ్చారు. జీవో అంటే ధర్మశాస్త్రం అని అర్థం. ధర్మశాస్త్రం ఇచ్చారు, ఏ విధంగా నడవాలి, ఏ విధంగా నడవకూడదు, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, క్రైస్తవుడైనటువంటి వాడు ఏ విధంగా జీవించాలి అనేటువంటి విషయాలను దేవుడు మనకి నిర్గమకాండములో రాయించి పెట్టి ఉంచారు మనకి.
కనుక నిర్గమకాండములో ఉన్నటువంటి ఈ యొక్క చట్టాలు, ఈ జీవోలన్నీ కూడా క్రైస్తవుడు ఏ విధంగా జీవించాలో తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ నలభై రోజులు కూడా మనం ధ్యానించినట్లయితే అధ్యాయంలో ఉండేటువంటి విషయాలు, సారాంశాలు మనకి స్పష్టంగా తెలుస్తాయి, క్షుణ్ణంగా తెలుసుకుంటాం మనము. కనుక ఒకవేళ చర్చిల్లోకి వెళ్ళలేకపోతే కనుక ఈ సుఖోపవాస దినాలలో మరి మీరు ఇంట్లోనే ఉండి చదువుకోవచ్చు. ఈ నలభై అధ్యాయాలు నలభై రోజులు కూడా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేనిటువంటి పరిస్థితిలో ఉంటే గనక మీరు ఒక సమయం చూసుకుని, అంటే సాయంకాలం ఏడు టు పది అని దైవజనులు నిర్ణయించినటువంటి ఒక నిర్ణయమైనటువంటి సమయము, నిర్ణీత సమయము, నిర్ణీత స్థలము అన్నారండి. నిర్ణీత స్థలం అంటే ఒకే స్థలము, నిర్ణీత సమయం అంటే ఒకే సమయం అని అర్థము. ఒకే స్థలములో ఒకే సమయంలో ఈ అంశాలు మనం ధ్యానిస్తే మనకు దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదము అలాగే ప్రభావము కలిగిస్తారని మనకు తెలుసు. అది ధ్యానించేటువంటి వారికి అది తెలుస్తుంది, కానీ మిగిలిన వారికి అది తెలియదు. ఎప్పుడో ఒకప్పుడు అనుకుంటే కుదరదండి. సమయము కూడా ఒక నిర్ణీత సమయం, పది గంటలకు అనుకుంటే పది గంటలకి, ఏడు గంటలకు అనుకుంటే ఏడు గంటలకి, ఈ స్థలంలోనే నేను నలభై రోజులు చేస్తాను ప్రభు అనుకుంటే ఆ స్థలంలో. కనుక ఆ స్థలమును ఆ యొక్క సమయాన్ని మనము గౌరవించి దేవుణ్ణి గౌరవించినట్లుగా మనం ఆ కార్యక్రమం చేసినట్లయితే గనక దేవుడు మనకి ఏమి కావాలో అవన్నీ కూడా తెలియచేసే దేవుడై ఉన్నాడు, చేసేటటువంటి దేవుడై ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనము నిర్గమకాండములో ఉన్నటువంటి నలభై అధ్యాయాలలో ఏ రోజుకు వచ్చాము? ఇప్పుడు మనము ఇరవై ఒకటవ రోజుకు వచ్చాము మనం. కనుక ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒక అధ్యాయంలో మనము చూడవలసినటువంటి విషయం ఏంటంటే, ఇరవై ఒకటవ అధ్యాయంలో మొట్టమొదటి మాట నాకు చదివి వినిపించండి, ఏమనుందో. ఇరవై ఒకటి, నీవు వారికి నియమింపవలసిన న్యాయ విధులేవనగా అని. చూడండి, ఇరవైవ అధ్యాయంలో పదాజ్ఞల గురించి రాశారు మనకి. ఈవేళ ఇరవై ఒకటవ తారీఖు గనక నియమములు, విధులు, కట్టడలు అవి మనకి తెలియజేస్తూ ఉన్నారు దేవుడు. ఇది ధర్మశాస్త్రము. యూదులైన వారు కానీ ఇశ్రాయేలైన వారు కానీ ఏ విధంగా నడవాలనేటటువంటి విషయాన్ని ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అధ్యాయాల్లో దేవుడు మనకి తెలియచేశారు. ఇరవై నాలుగవ అధ్యాయం చూసినట్లయితే గనక దేవుడు మరి మోషే గారికి కొండ మీద చూపించినటువంటి ఆ యొక్క విషయాలన్నీ కూడా ఆయన అక్కడ కూర్చుని రాస్తూ ఉన్నారు అనే విషయాన్ని మనకి ఇరవై నాలుగవ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఇరవై ఐదు నుంచి కూడా మనం చూసినట్లయితే ముప్పై ఒకటవ అధ్యాయం వరకు కూడా దేవుడు ఏం చెప్పారో అవన్నీ కూడా తెలియచేశాడు ఇశ్రాయేలీలకు. ఎవరు? మోషే గారు. కనుక ఏ విధముగా చూపించారో కొండ మీద ఆ విధంగానే సమస్తము కూడా జరిగించారు. ఇక్కడ ప్రత్యక్ష గుడారాన్ని కూడా కట్టాలని తెలియజేసినటువంటి విషయాన్ని దేవుడు మనకి ఇరవై ఆరవ అధ్యాయంలో తెలియజే ఇరవై ఐదవ అధ్యాయంలో తెలియజేశారు. కనుక ప్రత్యక్ష గుడారానికి ఏ ఏ సామాగ్రి కావాలి, ఏ ఏ వస్తువులు కావాలి, అది ఇశ్రాయేలుకు చెప్తే స్త్రీలైనటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి మోషే గారిని సంతోషపెట్టారు. మోషే గారిని సంతోషపెట్టారంటే ఎవరిని సంతోషపెట్టినట్లు? దేవునిని సంతోషపెట్టినట్టు. ఎందుకో తెలుసా? దేవునికి మరి ప్రతినిధిగా ఉన్నారు కాబట్టి మోషే గారు. అలాగే ఈ లోకంలో సంఘానికి పాస్టర్ గారు ఉంటారు, సంఘానికి కాపరి ఉంటారు. ఆ కాపరి గారు ఆ స్థానంలో, దేవుని స్థానంలో నిలబడి చెప్పే ప్రతి మాట కూడా మనకు దేవుడు తెలియచేస్తున్నాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. దేవుడు తెలియజేసిన విషయాన్ని సంఘ కాపరి మనకు తెలియజేస్తూ ఉంటారు. ఆ తెలియజేసిన విషయాన్ని ఆ మనిషే కదా చెప్పాడనేటటువంటి మరి తీసుకట్టుగా మనం మాట్లాడితే కనుక ఆ ఆ యొక్క ప్రభావం ఏది కూడా మన దగ్గరికి రాదు. దేవుని స్థానంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి నా కోసమే చేశారు, నా కోసమే చెప్పారు అనుకుని మనం ఏం చేయాలంటే దాన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చెయ్యాలి. వ్యతిరేకత చూపించడానికి వీలు లేదని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఇరవయ్యవ అధ్యాయంలోను ఇరవై ఒకటి అధ్యాయంలోను కాదు, ముందుగా ఉన్నటువంటి పంతొమ్మిదవ అధ్యాయంలో దేవుడు చెప్పినటువంటి మాట ఎంత చక్కని మాట అంటే ఒకసారి ఇందాక మనం చదువుకున్నాం. మొదటి నుంచి చదవండి ఒకసారి. ఇరవై అమ్మా పంతొమ్మిది మొదటి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన మూడవ నెలలో. ఎప్పుడటండి ఇశ్రాయేలీలు బయలుదేరారు? ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చారు మూడవ నెలలో అన్నారు. ఈ మూడవ నెలలో అనేటువంటి మాట మనము చూసుకోవాలన్నమాట అండి. వారు బయలుదేరి వచ్చారు, ఎర్ర సముద్రాన్ని దాటేశారు. దాటేసి పదిహేనవ పద్నాలుగో అధ్యాయంలో దాటేశారు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయంలో దాటేశారు. ఇది ఏం దాటారు? ఎర్ర సముద్రం దాటారు. దాటిన తర్వాత వారు ఏం చేశారు? స్తుతి గానములు పాడారు. మిర్యాము తన సహోదరులందరూ కలిసి ఏం పాడారు? స్తుతి పాటలు పాడారు, స్తుతి గానములు పాడారు. ఈ యొక్క గండా నుంచి మమ్మల్ని తప్పించి గట్టెక్కించావు తండ్రి, గండాన్ని తప్పించి గట్టెక్కించిన తండ్రి నీకు స్తుతులని యెహోవానో గానం అనేటటువంటి పాట పాడారు. ఏ అధ్యాయంలోను? పదిహేనవ అధ్యాయంలో. పదహారవ అధ్యాయంలో వారు మన్నాను తిన్నారు. పదహారవ అధ్యాయంలో వారు మన్నాను తిన్నారు, మన్నాను తిన్నారు. అక్కడ మరలా పదిహేడవ అధ్యాయంలోకి వచ్చేసరికి దాహమైంది వారికి. మరి బండ నుంచి నీటినిచ్చి బలపరిచిన దేవుడు ఏం చేశాడు? బలపరిచినటువంటి దేవుడని మనం అర్థం చేసుకోవాలి. ఈ బలపరిచినటువంటి దేవుని యొక్క బలాన్ని తీసుకొని వారు అమాలేకీయుల మీద యుద్ధము చేశారు.
ఈ పదిహేడవ అధ్యాయంలో అమాలేకీయుల మీద యుద్ధం చేశారు. ఎంతో గొప్పగా దేవుడు చేసినటువంటి కార్యక్రమాన్ని యుద్ధములో జయం పొందినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత పద్దెనిమిదవ అధ్యాయంలో మామగారు తన యొక్క కూతుర్ని మనవల్ని కూడా తీసుకొచ్చి, అంటే మోషే గారి భార్యను మోషే గారి పిల్లల్ని తీసుకుని వచ్చి అప్పచెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అప్పటికే జరుగుతున్నటువంటి దేవుడు వీరి పట్ల చేసినటువంటి మహోపకారములన్నీ కూడా ఎంతగానో మరి చెప్పుకొచ్చినటువంటి విషయాలు ఎవరికి? ఇత్రోకి. యిత్రో అంటే మోషే గారి మామగారు, యిత్రో అంటే ఘనమైన వాడు అని అర్థము. కనుక ఈ యొక్క ఇత్రోకి లేకపోతే రఘుయేలనే పేరు. కనుక దేవునికి స్నేహితుడని, యిత్రో అంటే దేవునికి స్నేహితుడు, రఘుయేలు అంటే దేవునితో సహవాసం చేసేవాడని. కనుక రెండు పేర్లు కలిగినటువంటి వాడు మరి మోషే గారి యొక్క మామగారు. ఆ మామగారికి మరి ఏమని చెప్పాడంటే, దేవుడు ఇశ్రాయేలు దేవుడు మా దేవుడు మాకెన్నెన్ని ఘనకార్యాలు చేశారో, ఐగుప్తు దేశం నుంచి ఆశ్చర్యకరంగా మమ్మల్ని బయటకు తీసుకొని వచ్చారు. మరి మీ ఎర్ర సముద్రము అడ్డు వస్తే దాన్ని పాయలు చేసి మమ్మల్ని బయటకు తీసుకొచ్చారు అని ఈ విషయాలన్నీ కూడా చెప్తూ చెప్తూ ఉంటే పద్దెనిమిదవ అధ్యాయంలో, నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయంలో ఇవన్నీ కూడా చెప్తే మీ దేవుడు గొప్పవాడు, స్తుతి మీ దేవుడు స్తుతింపబడును గాక. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి అలాంటి వారి నిమిత్తం నిత్యము నిరంతరం మనం ఏం చేస్తున్నాము? ప్రార్థన చేస్తూనే ఉన్నాము. ఎప్పుడు దేవునికి ఇష్టమవుతుందో ఆ క్షణములో మరి ముప్పై ఎనిమిది సంవత్సరాలు కోనేటి గట్టునటువంటి వాడి దగ్గరికి ఎన్నాళ్ళ నుంచి మరి కోనేటి గట్టులో దిగాలి, కోనేటిలో దిగాలని అతడు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా యేసు ప్రభు మరి యేసు ప్రభు పుట్టక ముందు ఆ కోనేటి గట్టు దగ్గరికి వెళ్ళాడంట. ఎందుకు? ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు కదా, మరి ఆయన వయసు ఎంత? యేసుక్రీస్తు ప్రభు వారి వయసు ఎంత? ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాలు. కనుక యేసు ప్రభు పుట్టక ముందు ఆ కోనేటి గట్టున ఉన్నాడు. యేసు ప్రభు పుట్టిన తర్వాత ఆయన సేవకు ప్రారంభించిన తర్వాత ఆయన వచ్చాడు డైరెక్ట్గా అక్కడ కోనేటి గడి దగ్గరకు వచ్చి, అతడు అలా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి సాయం ఎవరో చేయట్లేదని తెలుసుకున్నవాడే వాడి నిమిత్తమే అక్కడికి వచ్చాడు అనమాట. అందులో పడిన వారు ఎవలాగా స్వస్థత పొందుతున్నారు, కానీ పొందలేకపోయినటువంటి వాడు వీడు ఒక్కడే ఉన్నాడు. అంచేత అతనిని దృష్టిలో పెట్టాడు. అందుకే ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టిన వాడు కాదు. ప్రతి వారిని కూడా గమనించేటటువంటి దేవుడై ఉన్నాడు. ప్రతి వారి యొక్క మొర ఆలకించే దేవుడై ఉన్నాడు. ప్రతి వారి యొక్క మనవిని వినేటటువంటి దేవుడై ఉన్నాడు. కనుక మొర్ర పెట్టాలే తప్ప మన మొర్ర ఆలకించకుండా ఉండేటటువంటి దేవుడు కాదు. అలాగ యేసు ప్రభు వచ్చి కోనేటిలో దిగక్కర్లేకుండానే నీ పరుపెత్తుకుని వెళ్ళని చెప్పిన వెంటనే అతడు పరుపెత్తుకుని గొంతులేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఏంటి సంగతి, ఎలాగుందో ఒకసారి మనం ఆలోచన చేస్తే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి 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 ఉన్నాడా అక్కడ? వాళ్ళే వీళ్ళు పెడుతుంటే తిన్నారో లేకపోతే అతను ఒకవేళ మరి అతనికి కావలసిన వాళ్ళే తెచ్చి పెడుతూ ఉన్నారో తెలియదు. కనుక ఏది ఏమైనప్పుడు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్నటువంటి వాడిని కూడా లేవనెత్తిన గొప్ప సర్వశక్తిమంతుడు నీ తండ్రి నా తండ్రి. కనుక ఈ యొక్క అమాలేకుల మీద జయమిచ్చాడు దేవుడు. అమాలేకుల మీద జయమి ఎందుకో తెలుసా? బండలోని నీరు తాగి. అందుకే దైవజన దేవదాసయ్య గారు రాశారు ఏమనంటే, జలము బలము ఫలము అని. ఏమని రాశారు? బండలో నుంచి ఏమొచ్చింది? జలం వచ్చింది. అది త్రాగిన వారికి ఏమొచ్చింది? బలం వచ్చింది. బలం వచ్చిన తర్వాత ఏమొచ్చింది? ఫలం వచ్చింది. ఫలం అంటే యుద్ధ ఆ శత్రువుల మీద జయమిచ్చినటువంటి ఫలము. అలాగ మూడు భాగాలుగా రాసినటువంటి ఆ ప్ర ఆ యొక్క ప్రసంగాలు కూడా ఉన్నాయి, మనం తర్వాత చెప్పుకుందాం. కనుక ఇప్పుడు మనము ఈ యొక్క రెఫీదీములో నుంచి బయలుదేరి అమాలేకీలను చూడండి ఒక్కసారి అర్థం. మూడవ నెలల తర్వాత అనమాట అండి జరుగుతున్నటువంటి చరిత్ర. ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత, ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారికి లెక్క పెట్టుకుంటే కనుక రోజులు ఏమొచ్చాయి? ఇప్పుడు మూడు నెలల తర్వాత వారు బయలుదేరిన నాడే మూడవ నెల, బయలుదేరిన నాడే మూడు అంటే జనవరి ఒకటో తారీఖు అనుకుందాం. ఈవేళ ఇప్పుడు మనకేంటి జూలై అనమాట. జూన్, దానికి దానికి ముందు మే, మే నెల, మే జూన్ జూలై మూడు నెలలు. మే నెలలో ఏ తారీఖున బయలుదేరారో అలాగే జూలై నెలలో అదే తారీఖునని మనం ఇప్పుడు అది తెలుసుకోవడానికి చెప్తున్నమాట. ఇదే నెల అని నేను చెప్పట్లేదు, మీకు తెలియడం కోసం నేను చెప్తూ ఉన్నాను అనమాట. కనుక దేవుడు మనకి ఇక్కడ ఏమని తెలియజేస్తూ ఉన్నారంటే, మరి అదే దినమున అంటే మూడవ నాడే బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే, ఫస్ట్ తారీఖుని ఆరంభ దినమందే వారు ఇశ్రాయేలీలు సీనాయి అరణ్యమునకు వచ్చారు. ఏ అరణ్యం అది? సీనాయి అరణ్యము. వారు దాటినటువంటి అరణ్యాలు చాలా చాలా అరణ్యాలు ఉన్నాయి, చాలా కొండలు ఉన్నాయి, చాలా మైదానాలు ఉన్నాయి, చాలా లోయలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి ప్రదేశాలు అవన్నీ కూడా. ఆ ప్రదేశాలను కూడా దాటుకుంటూ దాటుకుంటూ వచ్చారు. ఇప్పుడు సీనాయి అరణ్యంలోనికి వచ్చారు. ఈ అరణ్యంలోనికి వచ్చిన తర్వాత అప్పుడు వచ్చేటప్పటికి రోజులు కూడా చెప్పారు. దైవజనులు చెప్పినటువంటి మాటలు ఏంటంటే పంతొమ్మిది వందల క్రీస్తు పూర్వము, క్రీస్తు తర్వాత కాదండి, క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరంలోనట జూన్ నెలలో బయలుదేరారటండి వారు. ఏ నెల బయలుదేరారు? జూన్ నెల. ఏ సంవత్సరం అది? పద్నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరం. ఈ పద్నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరం అంటున్నామే, అది క్రీస్తు తర్వాత కాదు, క్రీస్తు పుట్టక ముందు. దాన్ని ఏమన్నారు? క్రీస్తు పూర్వం అన్నారు. క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరము జూన్ నెలలో వారు బయలుదేరారటండి వారు. మూడు నెలల తర్వాత మరలా వారు, ఎందుకంటే మధ్య మధ్యలో దేవుడు కనిపించి ఆయన బయ ఆ మేఘం బయలుదేరితేనే వారు బయలుదేరాలి, లేకపోతే బయలుదేరటానికి లేదు, వారికి అనుమతి లేదు. దేవుడు వెళ్ళమని ఆజ్ఞాపించాడని అర్థం ఏంటంటే ఆ గుడారం మీద ఉన్నటువంటి మేఘము బయలుదేరుతుంది అనమాట. ఓహో, దేవుడు మనకు మార్గం ఏర్పాటు చేశాడని వారు వెళ్తారనమాట. ఒకవేళ మేఘం కదలకపోతే ఎక్కడ ఆగిపోయిందో అక్కడ గుడారాలు వేసుకుని మజిలీ చేయవలసింది, అక్కడ బస చేయవలసింది. ఆ బస ఏర్పాట్లు కూడా ఆయనే చేస్తారు. బస ఏర్పాట్లు కూడా ఏది తగిన స్థలం ఆయనకి తెలుసు.
ఆ అరణ్యంలో కూడా ఇంచుమించు ముప్పై లక్షల మంది జనాంగము అక్కడ కాలాడేలాగా తిరగాడాలంటే గనక ఏ ప్రదేశము వీలైన ప్రదేశము దేవునికి తెలుసు. కనుక అందుకే ఆ ప్రదేశం దగ్గర మేఘం ఆగేది, వారు అక్కడ బస చేసేవారు. ఎన్నాళ్ళు ఉండాలో అన్నాళ్ళు ఉండాలి అక్కడ. ఆ తర్వాత మేఘం బయలుదేరిందంటే దేవుడు బయలుదేరుతున్నాడని అర్థం అన్నమాట. ఎంత చక్కని ప్రయాణమో చూడండి, దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన ప్రయాణం. అందుకే దేవుని మాట కొరకు మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆయన చెప్పినట్లుగా చేస్తే గనక క్షేమం కలుగుతుంది. ఆయనకి వ్యతిరేకమైన దిశలో మనం ప్రయాణం చేస్తే యోనాకు వచ్చినటువంటి తిప్పలే మనకి కూడా వస్తాయి. యోనా గారు ఎక్కడికి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాడో చరిత్ర అంతా కూడా మనకు తెలుసు. అదంతా మనకు ఇప్పుడు అవసరం లేదు. ఈ అరణ్య ప్రాంతానికి వస్తే గనక ఇక్కడ ఈ స్థలంలో సుమారు ఒక్క సంవత్సరం ఆగారటండి. ఎన్ ఎన్నాళ్ళు ఆగారండి? ఒక సీనాయి పర్వతం దగ్గర ఆ మైదానములో ఒక సంవత్సరం వరకు కూడా మేఘము ముందుకి వెళ్ళలేదు గనక ప్రభువారు అక్కడే ఉన్నారని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రభువారి యొక్క మేఘము, ప్రభువారి యొక్క అనుమతి అక్కడ ఉన్నది. అక్కడ సంవత్సరం పాటు అక్కడే ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అలాగే ఆ స్థలములోనే ఎక్కడ ఇప్పుడు ఆ సినాయి పర్వత ప్రాంతంలోనే మూడు ముఖ్యమైనటువంటి విషయాలు జరిగినట్లుగా మనం గమనించవలసినటువంటి వారమైన. ఏ ప్రాంతంలోనూ? ఈ సీనాయి ప్రాంతంలోనే పది ఆజ్ఞలు, మొట్టమొదటి మూడు ప్రాముఖ్యమైన విషయాలు. పది ఆజ్ఞలు ఆ ప్రాంతంలో కొండ మీదే, ఆ కొండ దిగువన ఈ ప్రదేశంలో ప్రజలు ఉండగా వారు ఏ విధముగా నడిపించబడాలో ఆ విషయాలన్నీ కూడా అక్కడ దేవుడు తెలియజేశాడు అనమాట అండి. పది ఆజ్ఞలు ఇవ్వబడుట ఈ ప్రదేశములోనే ఏ విధంగా జీవించాలనేటటువంటి పరిస్థితి. కనుక రెండవదిగా మనం చూసినప్పుడు అక్కడ బంగారు దూడను కూడా అక్కడే తయారు చేశారట. ఎక్కడ? సీనాయి పర్వతం ఆ దగ్గరే. కనుక ఆ దగ్గర అంటే పర్వతం పైకుంది, పర్వతం చుట్టూ వీరు నివాసాలు వేసుకున్నారు. పర్వతం మీదకి ఎవరు వెళ్ళడానికి శక్తి ఉంది, ఎవరో రావడానికి వీల్లేదు. దాని చుట్టూ మేర ఏర్పాటు చేశారు. కనుక ఆ చుట్టూ మేర ఏర్పాటు చేసి జంతువులు కూడా వెళ్ళడానికి వీల్లేదు, ఏ నరుడు వెళ్ళడానికి వీల్లేదు. పర్వతాన్ని తాకారంటే మసి అయిపోతారు. ఎందుకో తెలుసా? పరమ అగ్ని మహారోషం కలిగినటువంటి దేవుడు, అగ్నిమయమైనటువంటి దేవుడు పరలోకాన్ని నుంచి కిందకి దిగి వస్తున్నాడు కాబట్టి పర్వతము శుద్ధీకరించబడాలి. పర్వతం శుద్ధీకరించబడాలి కనుక ఆ పరిశుద్ధమైనటువంటి దేవుడు పర్వతాన్ని తాకుతున్నాడు కాబట్టి మనం ఎవరో కూడా, నరులు ఎవరో కూడా దానిని తాకడానికి వీల్లేదు, ముట్టడానికి వీల్లేదు. ముడితే గనక వాళ్ళు మసి అయిపోతారనమాట. మసి అయిపోవడం దేవునికి ఇష్టమా? మరి నరులు మాడిపోవటం దేవునికి ఇష్టమా? జంతువులు ఆయన సృష్టి, జంతువులు ఆయన సృష్టి, పక్షులు ఆయన సృష్టి. కనుక ఆయన మాడి వీళ్ళు మాడిపోవడం దేవునికి ఇష్టం కాదు గనక జాగ్రత్తలు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు దేవుడు. ఏం ఏర్పాటు చేశాడు? జాగరూకతలు. ఆయన చెప్తున్నారు, జాగ్రత్తలు ఏర్పాటు చేసి వారిని సంరక్షించేటటువంటి పని మీద ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు ఏర్పాటు చేసినటువంటి విషయాలు, బంగారు దూడ పది ఆజ్ఞల పలకలా తెచ్చేసరికి అక్కడ ఏం తయారైపోయింది? భూమి మీద బంగారు దూడ తయారు చేసేసారు. ఈ నలభై రోజులు ఏమైపోయాడో ఆ మోషే అని వాడు ఏమైపోయాడో మనకు తెలియదు. మన ముందు నడవడానికి ఒక నాయకుడిని పెట్టుకోవాలంటే మీ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఎలా పట్టరండి, మీ చెవుల్ని, మీ ముక్కులు, మీ చేతులు, మీ కాళ్ళకి ఏమైతే ఉన్నాయి, మీ మెడలో ఏమైతే ఉన్నా బంగారంలో పట్టరండి అని చెప్పి అహరోను ఏం చేశాడంటే దాన్ని అగ్నిలో వేయగానే అగ్నిలో అది కరిగింది. ఈ కరిగిన తర్వాత పోగర అన్నారండి. పోగర అంటే ఏంటో తెలుసా? పోలికను తయారు చేసేటటువంటిది. ఇప్పుడు మనకు కంసాల దగ్గరికి వెండి కానీ బంగారం కానీ పట్టుకెళ్తాం మనం. పట్టుకెళ్ళినప్పుడు వాడు ఏం చేస్తాడు? ముద్ద ఇస్తాం మనం, ఒక కనుకో లేకపోతే ఒక ముద్ద ఒక పలక లాంటిదో ఇస్తాం. గట్టి పదార్థాన్ని మనం ఇస్తాం. ఇచ్చిన దాన్ని వాడు ఏం చేస్తాడు? అగ్నిలో కరిగిస్తాడు. వాడు కరిగించి ఏం చేస్తాడు? నీకు దిద్దులు కావాలా, ముక్కు పుడకలు కావాలా, గొలుసులు కావాలా, ఈ ఆకారానికి ఒక నమూనా ఉంటుంది అన్నమాట. దాన్నే మొచ్చు అంటారు. దాన్ని ఏమంటారు? మొచ్చు అంటారు. కనుక ఆ నమూనా ఉండేటువంటి పలకలో ఈ ద్రవ పదార్థంగా ఉన్నటువంటి ఈ యొక్క వెండిని కానీ బంగారాన్ని కానీ దాన్ని పోసేస్తారనమాట. ఎప్పుడైతే పోస్తారో ఆ ఆకారం తయారవుతుంది అనమాట. అది ఎద్దాకారమా, ఆవాకారమా, జంతువాకారమా, పామాకారమా, మనిషాకారమా, లేకపోతే వస్తువాకారమా, ఈ ఆకారాన్ని తయా ఆకారంలో పోసినాడు పోగర అన్నారు. ఎప్పుడైతే పోగరలో పోస్తారో, దూడ అనేటువంటి పోగరలో పోసారు, ఆ దూడగా తయారైపోయింది. కనుక సినాయి పర్వత ప్రదేశం ఆ ప్రాంతంలోనే ఏం జరుగుతుందంటే పదాజ్ఞలు పైన పోబడ్డాయి. అవి పట్టుకుని ఆ రాతి పలకలు పట్టుకుని ఆయన కిందకి దిగి వస్తూ ఉండేటప్పటికి వీళ్ళేమో ఈ దూడను పెట్టుకుని, ఓ ఇశ్రాయేలు మమ్మల్ని నడిపించేవాడవు నువ్వే, మా యెహోవావు నువ్వే అని ఎవరికట్టండి ఘనత ఇచ్చేస్తున్నారు? ఇప్పుడు దూడకి ఘనతని ఇచ్చేస్తున్నారు, పశువుకి ఘనతని ఇచ్చేస్తున్నారు. దేవుడికి చెందవలసినటువంటి ఘనతను ఎవరికి ఇస్తున్నారు? దూడకి ఇచ్చేస్తున్నారు. దూడ అంటే ఏంటి? విగ్రహం అన్నమాట. అది అది ఏంటది? విగ్రహము. విగ్రహానికి ఘనత ఇచ్చేస్తున్నారు, అసలైన దేవుణ్ణి మర్చిపోయారు. అందుకు దేవుడు కోపం, మోషేకు ముందు కోపం వచ్చేసింది. ఎవరికి? ఇంత కష్టపడి నలభై రోజులు కొండ మీద ఉండి నేను అన్ ఏంటి అన్నం మానేసి, నిద్ర మానేసి, దాహం మానేసి, అన్నీ కూడా నేను మానేసి మీ కొరకు నేను ధర్మశాస్త్రం తేడానికి వెళ్తే ఈ రాతి పలకలు దేవుడు చేసిన పలకలు, ఈ రాతి పలకల మీద రాసిన రాత కూడా ఎవరిది? దేవుని యొక్క చేవ్రాత. మరి చంకన పెట్టుకుని వచ్చాడు. ఇంకా అక్కడ తడవ చేస్తూ ఉంటే తడవ చేస్తున్నటువంటి మోషేకి దేవుడు చెప్పాడు ఏమనంటే, నువ్వు తడవ చేయొద్దు, కింద చాలా గందరగోళం జరిగిపోతుంది, నువ్వు గబగబా వెళ్ళు అని చెప్పి. దేవుడు తెలుసు ఇక్కడ వీళ్ళు దూడను తయారు చేస్తున్నారన్న సంగతి, ఈ రాతి పలకలు మోషే గారు పగలగొట్టేస్తారన్న సంగతి కూడా తెలుసు. అయితే ఎంత పగలగొట్టినప్పటికీ కూడా ఆ లూసిఫర్ చేసినటువంటి పనిని తయారు చేసినటువంటి ఆయన మరలా దాన్ని తిరిగి తయారు చేసుకోగలుగుతాడు. ఏ వస్తువు అయితే తయారు చేశారో తయారు చేసినటువంటి వాళ్ళ దగ్గరికి అది పాడైతే కనుక మళ్ళీ వాళ్ళు ఏమంటారండి, మనం ఏదైనా టీవీ కొనుక్కున్నా బండి కొనుక్కున్నా దానికి రెండు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తారు. గ్యారంటీ ఇచ్చిన తర్వాత ఈ వస్తువుని మాకు మళ్ళీ వాపస్ చేసేయండి, మేము తిరిగి మళ్ళీ కొత్త వస్తువుని ఇస్తామంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు తయారు చేశారు కాబట్టి, ఏ వస్తువుని ఏ విధంగా తయారు చేశారో వాళ్ళకి తెలుసును కనుక వాళ్ళు ఏం చేస్తారంటే తిరిగి మరలా దాన్ని మరి రీమోడల్ చేసేసి దాన్ని మళ్ళీ అమ్మకానికి పెడుతూ ఉంటారు. కనుక దేవుడు గనక సర్వసృష్టికర్త గనక ఒకవేళ సాతాను పాడు చేసినా మనుషులు పాడు చేసినా తిరిగి మరలా దాన్ని బాగు చేసిన గొప్ప శక్తి దేవునికే ఉందని మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు అందుకే తయారు చేసినటువంటి వస్తువు ఆయనే తయారు చేసి నిన్ను తయారు చేసుకుని నన్ను తయారు చేసుకున్నాడు, ఈ సృష్టిని కలుగ చేసినటువంటి తండ్రి. కనుక మనకి ఏదైనా బాధ వచ్చిందంటే కనుక తిరిగి బాగు చేసుకుని గల శక్తి ఆయన దగ్గరే ఉంది. డాక్టర్లు ఒకవేళ అప్పటికప్పుడు ఉపశమనం కలిగిస్తారేమో తప్ప ప్రాణం మాత్రం వారు పొయ్యలేరు. కనుక ప్రాణం పొయ్యాలన్నా ప్రాణం తీయాలన్నా దేవుని యొక్క చిత్తమై ఉన్నదని మనము గ్రహించుకోవలసినటువంటి వారమైన. పైనుంచి పలకలు పట్టుకుని వచ్చాడు కింద, కిందకు వచ్చేసరికి విగ్రహం తయారైపోయింది. మొట్టమొదటి ఆజ్ఞ ఏంటో చెప్పండి అమ్మ, చెప్పండి గట్టిగా చెప్పండి. నీ దేవుడని యెహోవాను నేనే అనుంటే కిందకు వచ్చేసరికి మా దేవుడు నువ్వే అంటున్నారు. కిందకు వచ్చేసరికి ఏమన్నారు? దూడం చేసేసి నిలబెట్టేసి తాగి తందనాలాడి వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, ఓ ఇశ్రాయేలు నువ్వే మా దేవుడు, నువ్వే మా దేవుడు, నీ దేవుడని యెహోవా నేనే అని మరి దేవుడు అక్కడ పలకల మీద రాయించారు, రాసేసాడు ఆయనే తన యొక్క చేతులతో రాసేసినటువంటి పరిస్థితి. కనుక ఇక్కడ మనం గొప్పగా ఆలోచించవలసింది ఏంటంటే, దృష్టి పెట్టి చూడవలసింది ఏంటంటే, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సర్వశక్తిమంతుడు, ఏమైనా చేయగలడు. ప్రభు వందనాలు. వినిన మాటల మంత్రాలను ముద్రించుకున్నటకు మా శక్తి చాలదు, మీరే మాకు జ్ఞానోదయం కలిగించి ఈ జ్ఞాన వివేకములు మాకు అందించి మీ సొత్తుగా మారి మిమ్మల్ని ప్రకటన చేసి రెండవ రాకడకు ఆయత్తపడే కృప దయచేసి మీరు మహిమ పొందమని ఏ సత్యపరిశుద్ధ నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.